కొమరంభీం జిల్లా దహేగం మండలంలోని కోత్మీర్ గ్రామంలో రాత్రి కురిసిన భారీ వర్షాల వల్ల ఉప్పొంగిన దొరిమెల్లవాగు దుబ్బగూడ జెండాగూడ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి కోత్మీర్ గ్రామ పంచాయతీలోని పిల్లల శంకరయ్య రాత్రి కురిసిన భారీ వర్షానికి జరిగిన ఘటన మీడియాతో మాట్లాడారు నిత్యవసర వస్తువులు పాఠశాలకు వెళ్లే పిల్లలు అత్యవసరాలకు వెళ్లే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు గతంలో జిల్లా కలెక్టర్కు మా గోడు చెప్పినా పట్టించుకోలేదు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లేందుకు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు అత్యవసర సమయంలో ఎవరికైనా ఏమైనా జరిగితే మరియు గర్భిణీ స్త్రీలకు వైద్య సదుపాయానికి కూడా అంబులెన్సు ఇతర ఏ ప్రైవేట్ వాహనాలు కానీ లేవు నడుచుకుంటూ వెళ్లే పరిస్థితి కూడా లేదు అయితే వాగులు వొర్రెలు రాత్రి కురిసిన భారీ వర్షాలకు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి ప్రాణాలు అరచేతలు పెట్టుకుని తీవ్రమైన ఇబ్బందులతో ఉంటున్నారు పంట పొలాలకు వెళ్ళే వెళ్లలేని పరిస్థితి నెలకొంది పంట నష్టాలు కూడా జరిగాయి ఇప్పటికైనా అధికారులు రాజకీయ నాయకులు స్పందించి మాకు రోడ్డు బ్రిడ్జి సౌకర్యం కల్పించాలని అలాగే పంట నష్టం కూడా మరి చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు ఈ కార్యక్రమంలో పిల్లల శంకరయ్య రంటేకి మల్లేశం దుర్గం రెడ్డి భీమరావు గ్రామస్తులు పాల్గొన్నారు యంత్రాని కానీ వినవించడం జరిగింది కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు ఈరోజు ఈ ఇంత పెద్ద మొత్తంలో ఇబ్బంది అయింది వరి నాట్లు కూడా వేసినవి కొట్టుకపోవడం జరిగింది మరి అదే కాకుండా పిల్లలు స్కూల్కు వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది ఉన్నది మరి జెండగూడము దుమ్మగూడంలో ఉన్న అత్యవసరాల రావడానికి కూడా ఎలాంటి అటు నుంచి వెళ్తే బెల్ల పెళ్లికి వెళ్ళాలన్న తర్వాత దాటకుండా ఇటు నుంచి ఈ మొత్తం బాగా వరద ఉన్నది కానీ గతంలో కూడా లక్షలకు గౌరవ కలెక్టర్ జిల్లా కలెక్టర్లకు ద్వారా పంపించడం జరిగింది కానీ కలెక్టర్ ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకుంటుంది పది సార్లు విన్నవించడానికి కూడా కలెక్టర్ గారు ఎలాంటి స్పందించడం లేదు కావున దయచేసి మా జండగూడెము రైతుల మీద కానీ ప్రజల మీద శ్రద్ధ చూపి వెంటనే ఈ మత్తడివాగు కోరినది బ్రిడ్జి పక్కన నిర్మించాలని మనోజో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ ఇఈ గారు డిఈ గారు అందరూ వచ్చి చూసి ఎక్స్‌పెరిమెంట్ కూడా చేయడం జరిగింది. కానీ వెంటనే స్పందించాలని మనోజో. ఇక్కడ కూడా కట్ అయ్యింది. రోడ్. కదా. బండి ఒకటే ఏం గా. ఆ పూల మీద ఇచ్చారు. ಮತ್ತಡೋರಿಯ ಇದು ಇದು ಅಂತ ಮತ್ತಡೋರಿಯ ಪಾಲ್ ರೋಡ್